నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి దగ్గరలో. ఆషు సిల్క్స్ అనగానే మనకి హోల్సేల్ ధరలో పట్టు చీరలు గుర్తుకొస్తాయండి. ఎప్పుడు కూడా ఒక మంచి బడ్జెట్లో పట్టు చీర అనేది ఇక్కడ వస్తుంది. నేను ఆల్రెడీ చాలా చీరలు కొంటున్నాను, మళ్ళీ కొన్నాను కూడా. ఇక పట్టు చీరలు ఉంటాయనే విషయం మన అందరికీ తెలుసు. ఎప్పుడు నాకు కూడా వాళ్ళు మొదటి నుంచి కూడా పరిచయం, 3 years నుంచి నేను ఎంతోమందికి ఆ పట్టు చీరలు అందించడం కూడా జరిగింది. వాళ్ళు కొత్తగా ఏంటంటే నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, ఫ్యాన్సీ శారీస్ సెకండ్ ఫ్లోర్లో లాంచ్ చేస్తారు. దానికంటే బోటిక్ కూడా అసలు అలాంటి బ్లౌజ్ డిజైనింగ్లు కానీ లేకపోతే అక్కడ మగ్గం వర్క్ కానీ ఇంకెక్కడ దొరకదనే చెప్తాను ఒక్క మాటలో, ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉందండి. నేను ఆల్రెడీ ఇచ్చాను, నా వస్తాయి నెక్స్ట్ వీడియోకి నేను తప్పకుండా బ్లౌజులు కూడా మీకు చూపిస్తాను. ఇక శారీస్ నేను లాస్ట్ టైం వచ్చి చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించే. ఇప్పుడు గద్వాలు కానీ, కొన్ని ఫ్యాన్సీలు కానీ, ప్యూర్ వెరైటీలో బెనారస్ పట్లు కానీ, తర్వాత రా మ్యాంగో, ఆ తర్వాత రా సిల్క్, అటువంటి ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయండి నాకు. రేటు గమనించి చూసినప్పుడు నేను రెగ్యులర్గా చేసే చోట నుంచి ఇక్కడ చూసినప్పుడు ఖచ్చితంగా చిన్న చీరల మీద 500 దాకా డిఫరెన్స్ ఉంది, పెద్ద చీరల మీద 1000 నుంచి 1500 దాకా కూడా డిఫరెన్స్ ఉంది. ఇక ప్యూర్లు అయితే ఒక 3000 అంత డిఫరెన్స్ కనిపిస్తుందండి. చిన్న శారీస్ అయితే ఎంత బాగున్నాయో నాకు అదే అనిపించింది. ఎప్పుడు ఆషు సిల్క్స్కి వస్తాము, పట్టు చీరలు చూపించి వెళ్ళిపోతున్నాం కదా, ఈసారి చిన్న శారీస్ అందులోకి గద్వాల్ రేటు విన్నాక ఇటు రండి. ఇవి మనకి ఏంటంటే సెమీ గద్వాల్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మార్కెట్లో చాలా బాగా వస్తున్నాయి. అసలు ఎంత బాగా కడుతున్నారనంటే, అంటే ప్యూర్ గద్వాల్కి రెప్లికా అని చెప్పచ్చు. మంచిగా దీనికి వర్క్ బ్లౌజ్ చేసేసుకుంటే హాయిగా మీరు ఫంక్షన్ కట్టేసుకోవచ్చు అండి. చాలా చక్కగా ఉండే శారీస్ ఇవి. ఇవి ఎంత తక్కువ ధర ఉన్నాయో ఇది విన్నాక నాకు వెంటనే అబ్బాయిని అన్నీ సర్ది పెట్టుకున్నారు వాళ్ళు, ఏదో రీల్ చేస్తారట వాళ్ళ దానికోసం. నేను అడిగాను ఎంత శారీ అంటే 1999 అన్నాడు. చూసాక 1999కి ఎంత బాగుందండి, చాలా బాగుంది. 1999 రూపాయలు ఎంత బాగుందో. మరి మన వాళ్ళ ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. అందుకే వెంటనే నేను ఇంకా ఉమ్మతో మాట్లాడడం, పట్టు చీరలు ఆపేయమా, పట్టు చీరలు నేను నెక్స్ట్ టైం చేస్తా, ఒకసారి ఒక ఫ్యాన్సీ శారీస్ వీడియో పెట్టేస్తానన్నాను. వెంటనే పర్మిషన్ తీసేసుకుని స్టార్ట్ చేశాను. ఇక గద్వాల్లో అయితే మనకి ఈ ర్యాక్ మొత్తం అవేనండి. వీళ్ళ దగ్గర ఎక్కువ వెళ్ళిపోతాయంట. హోల్సేల్ పట్టు చీరలు పట్టుకెళ్ళడానికి వచ్చిన వాళ్ళు ఈ గద్వాల చీరలు అయితే కట్టలు కట్టలు పట్టుకెళ్ళిపోతారట. అలాగే శారీ పెళ్ళిళ్ళ నిమిత్తం వచ్చిన వాళ్ళు, అంటే పట్టు చీరకు వచ్చిన వాళ్ళు కూడా పైకి వచ్చి పెళ్ళిళ్ళకి కావాల్సిన చీరలన్నీ కూడా తీసుకుని వెడతారట. ఇక ఆ తర్వాత అవి సెమీ పట్టు, మనకి ప్యూర్ పట్టు కాకుండా సేమ్ అదే డిజైన్లో మనకు వస్తాయి కదా రేషంతో అలా రకరకాలు, అవి కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. అంటే అందరం 10,000 15,000 ఎఫర్ట్ చేయలేము గద్వాలైనా పట్టైనా సరే. ఇవి మనకి చాలా చక్కగా పిల్లలు పరికిణీలు కుట్టించుకోవాలన్నా, పూజల్లో కట్టుకోవాలన్నా, లేకపోతే ఏ తిరుపతి ఏదైనా ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయండి. ఇక నేను అడిగాను కాబట్టి అవి కూడా చూపించేస్తాను. మీకు ఏదైనా కావాలంటే ఆన్లైన్ తీసుకోండి, లేదంటే స్టోర్ని విజిట్ చేసేయండి. ఈ ఆదివారం లోపు రండి, నేను కొన్ని కొన్ని కూడా స్పెషల్ ధర కూడా అడుగుతాను. వాళ్ళు ఆ పట్టు చీరలు ఏమైనా తక్కువ ధరకి ఇస్తే చెప్తాను, చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, మనం కూడా ఫంక్షన్లు వెళ్ళడానికి చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడు కలర్స్ డిజైన్స్ మనకి ఉన్నాయమ్మా. ఇంకా కలర్స్ ఒకటి సరదాగా ఓపెన్ చేసుకుని మనం చూద్దాం.
ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం మన దగ్గర, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ కాంబినేషన్.
ఇది ఒకసారి ఇది చూడండి, ప్యూర్ అన్నట్టుంది.
ఇది
1999 రూపాయల్లో ఎంత బాగుందో చీర. ఒకసారి ఓపెన్ చేయమని నేను వేసుకుని చూస్తా ఎలా ఉంది క్లాత్, కంఫర్ట్ ఉందా లేదా అన్నది
లైట్ వెయిట్ ఉంటుంది ఇక్కడ, మీకు అసలు బరువు ఉండదు చీర.
కదా. బాగుంది, మంచిగా ఉందండి, చాలా బాగుంది.
వన్ డే మొత్తం క్యారీ చేయొచ్చు.
ఈ బ్లౌజ్కి చక్కగా మీరు వర్క్ చేయించేసుకుంటే ఇంకా ప్యూర్ గద్వాలు కట్టినట్టే ఉంటుందండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది అసలు. 1999 రూపాయలు, చాలా బాగుంది. 1999 అండి. ఈ బ్లౌజ్కి లైట్గా మీరు వర్క్ చేయించేసుకోండి, ఎవరు అడిగినా కూడా ప్యూర్ గద్వాలే అంతే, ఎక్కడా తగ్గేదిలే అన్నట్టు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఇందులో అయితే మీకు కావాల్సిన కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా చూపించామా వాళ్ళకి?
నెంబర్ ఆఫ్ డిజైన్స్
నేను ఊరికే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ రావచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. 1999 రూపాయలు అంటే నాకు చాలా బాగా తక్కువగా అనిపించింది. నువ్వు అన్నట్టు క్లాత్ కూడా చాలా బాగుందమ్మా, మెత్తగా ఉంది కదా,
మన దగ్గర ఉండే మోడల్ బయట దొరకదు, మన దగ్గర ఉండే క్వాలిటీ కూడా దొరకదు బయట.
చాలా బాగుంది, బాగుందండి. క్లాత్ కూడా బాగుంది, మనం వాష్ చేసేసుకోవచ్చు. గద్వాలు కొంచెం జాగ్రత్తగా ప్యూర్ అయితే మనం మళ్ళీ డ్రై వాష్ అలా, ఇదైతే అలా అవసరం లేదు, మీరు చక్కగా వాష్ చేసేసుకోవచ్చు. ఎంత బాగుందో కదా పూజలకి.
షాంపూ వాష్ మేడం మొత్తం ఆల్ ఓవర్ మొత్తం ఏది తీసుకున్నా మీరు షాంపూ వాష్ చేయొచ్చు.
అది ఇంకో కలర్ కూడా వేసుకుంది, అలా తీసుకోమా. ఒకటి రెండు కలర్స్ వేసి చూపిస్తాను మీకు, అది కూడా ఇటు ఇవ్వండి. లైట్ కలర్,
మీ ఇంతకు ముందు డార్క్ కలర్ చూసారు, ఇది light colour, different combination light colour అని.
కొంచెం light colour.
ఓకే,
క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
మీకు కావాలి అని అనుకుంటే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బాగుంది. మనం పెట్టే 1999 రూపాయలకి మీకు చాలా చక్కటి శారీ. అది ఉంచామా మా తమ్నేలు పెట్టుకుంటాను, చాలా బాగుంది కలర్, నాకు బాగా నచ్చింది కూడా అది. మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు, వ్రతము అలా చేసుకున్నప్పుడు ప్యూర్ పట్లు కట్టామనుకోండి, గమ్మని తొందరగా ఏంటంటే పసుపులో వంటించేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇవి వాడుకోవచ్చు, బాగుంది. మనకి బెనారసీ సాఫ్ట్ సిల్క్ స్టైల్లో వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, చక్కగా కంచి బోర్డర్. అలాగే నాకు ఇష్టమైన ఎల్లో శారీ కూడా తీయము ఒకసారి. ఎల్లో కూడా చాలా బాగుందండి, రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది, మంచి పింక్ కలర్ బార్డర్. మీరు స్టోర్కైనా వచ్చేసేయచ్చు, లేదని అనుకుంటే శుభ్రంగా ఆన్లైన్ ద్వారా అయినా మా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే కొంచెం చూపించండి అమ్మా.
అలాగే షూర్ మేడం.
చాలా బాగుంది. నేను బ్లౌజెస్ ఇచ్చాను వాళ్ళకి, నాకు ఈ వర్క్ కూడా అయింది బ్లౌజ్. ఆ బ్లౌజ్ కోసం పైకి వచ్చి ఇంకా సరే బాగా అనిపించాయి నాకు. మన వాళ్ళు ఎవరికైనా యూజ్ అవుతాయని చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి. ఇది కొంచెం మీరు ఏం చేస్తారంటే ఒప్పుకుంటే మగ్గం వర్క్, లేదంటే మనం చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించేసుకుంటే ఈ ఎల్లో పూలు అబ్బా ఎవరైనా ఇంకా గద్వాలనుకోవాల్సిందే.
మంచి లుక్ ఉంటుంది శారీ, అంతే.
ఎంత బాగుంది కలరు. నువ్వు జరిగితే నేను అద్దంలో చూసుకుంటా, మా కెమెరామెన్ అడ్డంగా నుంచున్నాడండి.
ప్యూర్గా
ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా చూపిస్తాను.
చెక్స్లో కలర్ నెట్ వస్తుంది మనకి. ఆల్ ఓవర్ చెక్స్ ఉంటుంది మనకి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
నేను ఇదే ప్యూర్ కొన్నానండి, <laughs> సేమ్ ఇదే. నిజంగా చెప్పాలంటే ఏదో అంటారు కదా, ఇక ప్యూర్ అక్కర్లేదు, ఒక 2 సార్లు కట్టి మార్చేసేదానికని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చండి.
నిజంగా డిఫరెంట్ ప్యాటర్న్
ఎంత బాగుందో, క్వాలిటీ కూడా బాగుందమ్మా, మంచిగా ఉంది. అంటే నేను వేరే చోట ఒకసారి ఒక చోట చేసి దీన్ని ఎందుకు నేను ఎక్కువ ప్రమోట్ చేయలేదంటే, చెప్పలేదంటే మా వాళ్ళకి కొంచెం పాలిస్టర్లా కనిపించేసి నాకు ఇంకా ఎందుకులే అనిపించింది.
లేదు మేడం, మనకి
కానీ ఇలా చూసినప్పుడు చక్కగా ఇది కూడా మెత్తగా ఫ్యాబ్రిక్ బాగుంది, రెండు వైపులా గ్యాప్ బార్డరు ఎంత బాగుందండి, క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది. అసలు 2000 రూపాయల లోపల ఎంత బాగుందో, మంచి ఫ్యాన్సీ శారీ కూడా రావట్లేదు కదా. ఇందులో మీకు చాలా ఉన్నాయి.
లుకింగ్ చాలా బాగుంటుంది మేడం.
ఈ చీర తీసుకోమ్మా, ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి, మీ ఇష్టం అలా వేసి చూపించేయమ్మా. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
గ్యాప్ బోర్డర్ వస్తుంది,
మీకు ఏదైనా కావాలంటే మీరు స్క్రీన్ షాట్ పంపించేసేయండి, వాళ్ళు చక్కగా పంపించేస్తారు.
డెలివరీ కూడా చేస్తాం.
ప్రస్తుతం ఏంటంటే ఈ చీరలు బాగా బాగుంటున్నాయండి, బడ్జెట్ రేంజ్లో ఉంటున్నాయి. హాయిగా మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా పెట్టుకోవచ్చు. క్లాత్ బాగుంది, మంచిగా ఉంది, వేసుకుని చూసాను కదా, ఇది కూడా బాగుంది. ఆల్మోస్ట్ ప్యూర్కి ఇచ్చిన డిజైన్స్ అన్నీ ఇచ్చారు కదా.
సేమ్ ప్యూర్ కూడా సరిపోదు వీటి ముందు, అంత బాగుంటుంది.
ఇది కూడా ఇది కూడా ప్యూర్కి ఇచ్చిన డిజైన్స్ అండి, ఎంత బాగున్నాయో అసలు. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు తీసేసుకోవచ్చు. ఓ ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి పూజలకి అలా కట్టుకో.
అందరూ పిస్తా గ్రీన్ ఎక్కువ పిస్తా గ్రీన్ అడుగుతూ ఉంటారు. దీనికి మెరూన్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ ఉంటుంది.
అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ కలరు.
పింక్ విత్ గ్రీన్.
అంటే కొన్ని మాత్రమే తీసానండి, ఇంకా కావాలంటే మీకు
ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్ ఉన్నాయి
మీకు ఇంకా ర్యాక్ మొత్తం ఉన్నాయండి. చక్కగా మీకు ఏదైనా కావాలన్నా మీరు పిక్ పెడితే మొత్తం ఆ ర్యాక్ అంతా కూడా మనకి గద్వాల్ శారీసే.
మొత్తం ఇవన్నీ.
1999. మీరు హాయిగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చండి. మరి ఇవే ఇంత తక్కువ అంటే ఫ్యాన్సీ ఎలా ఉన్నాయో అవి కూడా ఒకసారి చూద్దాం.
ఓకే,
గద్వాలు కాకుండా ఇలా బెనారసీ శారీస్ అండి, ఇవి కూడా బాగుంటాయి. ఇప్పుడు మన చివరి నుంచి చూస్తే అన్ని బెనారసీ శారీస్. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయమ్మా?
ఇందులో మనకి 1000 నుంచి 12,000 వరకు ఉంది మేడం.
అచ్చా
ఇప్పుడు ఫ్యాన్సీ ప్రజెంట్ ఉన్న ఆఫర్ అయితే మనకి ఫ్లాట్ 25% ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది.
అచ్చా. ప్రతి చీర మీద అంటే హోల్సేల్ ధర అండి.
హోల్సేల్
ఇంకా ఒక మాటలో చెప్పాలంటే 25% వరకు కూడా తగ్గుతుంది. మీకు ఉన్న శారీ మీద మీరు కౌంట్ చేసుకుని దాని ప్రకారం తీసుకోవచ్చు. మామూలుగా కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది ఎంత ఉందమ్మా?
ఇక్కడ ఉంది.
ఓకే, 2399 ఉందండి.
2400.
బాగుంది సారీ. దీని మీద మనకి ఫ్లాట్ 25% అంటే ఆల్మోస్ట్ 500 పైన తగ్గిపోతుంది కదా. 2000 బిలోలో వచ్చేస్తుంది.
Yes, 1900 and 1800 అట్లా పడుతుంది.
అంతే. ఎంత బాగుందో చూడండి. పెళ్ళిళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఆ తర్వాత ఇది ఒక వెరైటీ, ఇది కూడా బాగుంది. బెనారసీ పట్టు స్టైల్లో వచ్చింది. మీరు నేను ఒక్కొక్కటి చెప్పడం అంటే కష్టం కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉంది, 2000 ఉంది.
2200,
దీని మీద 25% అంటే ఆల్మోస్ట్ 500 తగ్గుతుంది, 1500 కదా.
1500.
ఎంత బాగుందో,
1500కి ఇప్పుడు బయట అసలు ఏ శారీ రావడం లేదు.
చాలా బాగుంది. 1500 ఎంత మంచి చీర చూడండి, చాలా బాగుంది. ఇలా ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. వీటి మీద మీకు ఫ్లాట్ 25% వరకు కూడా తగ్గుతుందండి. అంటే హోల్సేల్ ధరలో ఇస్తారు. అలా హోల్సేల్ ధరలో ఇచ్చినప్పుడు ఆల్మోస్ట్ మీకు చాలా తక్కువ ధరలో వస్తాయండి. ఇది కూడా బాగుంది, కొంచెం మష్రూ సిల్క్ స్టైల్లో వచ్చింది.
అవును మేడం, మష్రూమ్ సిల్క్ వచ్చేసి మనకి 3500.
ఇది కూడా బాగుంది. అచ్చా, 3500 వరకు ఉంది. దీని మీద కూడా మనకి 25% ఆల్మోస్ట్ 600 తగ్గిపోతుంది. 2000 బిలోలో మనకి ఈ శారీ వస్తుందండి. సారీ, 2000 కాదు, 3000 బిలోలో.
2
ఇది కూడా చాలా బాగుంది. అంటే చీర మీద హోల్సేల్ ధరలు కాబట్టి ప్రతి చిన్న చీరల మీద 500 నుంచి 700 వరకు కూడా మనకి డిఫరెన్స్ అనేది వస్తుంది, తగ్గుతుంది. కొంచెం ప్యూర్ చీరలకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక 2000 3000 అనేది మనకి తగ్గుతుంది.
తగ్గు.
ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ శారీస్ అండి. నేను కూడా చూశాను, రేట్స్ చూశాను, చాలా బాగున్నాయి. అంటే తక్కువ ధరల్లో ఉన్నాయి మనకి.
ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్. దీంట్లో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, చాయిస్ మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి.
మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి కదా.
ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్. ఇది 7 కలర్స్, 8 కలర్స్ అట్లా కూడా ఉన్నాయి.
ఓకే,
కొన్నిటికైతే 4 కలర్స్, 5 కలర్స్ కూడా ఉన్నాయి.
అది కూడా బెనారసీ శారీస్. అక్కడ చివర లైట్ కలర్ వర్క్ శారీస్, ఈ పైన పక్కన పక్కన
అవును, ఇది వచ్చేసి
లైట్ కలర్స్ వర్క్ శారీస్ కూడా బాగున్నాయండి.
Glass tissue madam.
Glass tissue బాగుంది. గ్లాస్ టిష్యూ అండి. అన్నింటి మీద ఏంటంటే మార్కెట్ రేటు మీద ఒక 25% తక్కువ ఉంది. 3000 రూపాయలు అంటే ఇంచుమించు 600 అంటే 2400కి ఇది వస్తుందండి మనకి. మామూలుగానే రేట్ తక్కువ. ఎంత బాగుందో శారీ కదా. బ్లౌజ్ కూడా మంచి చికెన్ కారీ బ్లౌజ్, చాలా బాగా వచ్చింది. శారీస్ బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక మోడల్ మేడం. ఇది సుల్తానీ సిల్క్ వస్తుంది.
క్లాత్ బాగుంది, క్లాత్ బాగుండి వర్క్. మీరు గిఫ్టింగ్ పర్పస్గా పట్టు చీర తీసుకున్నప్పుడు మీకు చక్కగా గిఫ్టింగ్ పర్పస్గా అలా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు.
వర్క్ మొత్తం ప్రైస్ కూడా చాలా తక్కువ మేడం, 1800.
అచ్చా, ఇది కూడా చాలా తక్కువ, 1800 కదా.
అవును మేడం, 100 మేడం అది.
ఎంత బాగుందండి, క్లాత్ బాగుంది. 1800 హోల్సేల్ ధరలో. పైగా దీని మీద మళ్ళీ మనకు nagasree diaries చూసామంటే ఒక 20% దాకా డిస్కౌంట్ ఇస్తారు. ఆల్మోస్ట్ ఒక 300 పైన తగ్గిపోతుంది, 1500 1600 అలా వచ్చేస్తుంది. తెప్పించుకున్నాక మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. బాగున్నాయి, మంచిగా ఉంది. దీనికి ఈ బ్లౌజా?
అవును మేడం,
అచ్చా, దీనికి ఈ బ్లౌజ్ చక్కగా చికెన్ కర్రీ బ్లౌజ్ ఇచ్చారు, ఎంత బాగుందో. ఇలా ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా చాలా తక్కువ ధరలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీరు ఆషు సిల్క్స్కి వచ్చినప్పుడు మాత్రం పై ఫ్లోర్కి రావడం మాత్రం మానద్దు. ఇక ఇవి కాకుండా మరి ప్యూర్ కూడా ఎలా ఉంటాయో చూడాలి కదా, అది కూడా చూద్దాం. ఇవి కొంచెం మనకి టస్సర్ శారీస్ కదా, టస్సర్ శారీస్ ప్యూర్ వస్తుందండి.
ప్యూర్ మేడం అది, ప్యూర్ తస్సర్.
ఒకప్పుడు ఇలా రేషంతో మనం బాగా కట్టేవాళ్ళం, చాలా బాగా కట్టేవాళ్ళం. తర్వాత తర్వాత మనకి ప్రింట్లు ఇవన్నీ వచ్చాయి. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు 4000 చేంజ్లో వచ్చేస్తుంది.
5700 మనకి 25% ఉంది.
అంతే, నేను లెస్ చేసే చెప్పేస్తున్నాను ఇబ్బంది లేకుండా.
ఓకే మేడం.
4000 చేంజ్లో మనకు టస్సర్ శారీస్ చాలా బాగున్నాయి. ఈ బెనారసీ పట్టు శారీస్
ఇది Banaras all over Paithani madam. ఇది నిజంగా వచ్చేసి మనకి డిఫరెంట్ డిజైన్.
డిజైన్ బాగుంది కదా, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఎంతవరకు ఉన్నాయి పట్టు?
ఇది వచ్చేసి మనకి 12,000 మేడం. దీనికి మనకి హోల్సేల్ కింద 25% డిస్కౌంట్ వస్తుంది.
అంతే, హోల్సేల్ అండి. హోల్సేల్గా ఇచ్చే వాళ్ళకి 25% తగ్గుతుంది, అది మనకిస్తారు. nagasree diaries చూసారని చెప్పండి, తప్పకుండా మీకు ఇస్తారు. ఇది ఒక బెనారసీ శారీ,
ఇది ఒకటి మేడం బెనారస్
ఇది ఒక చీర. ఇలా చాలా ఉన్నాయిలేండి, ఇవి మాత్రం నేను చూపించడం కాదు, ఇంకా చాలా ఉన్నాయి.
దుపియాను.
అచ్చా, ఇది కూడా బాగుంది. మనకి మష్రూలో వస్తుందండి, మష్రూలో శారీ. ఇవన్నీ కొంచెం 5000 పైనుంచి ఉంటాయి, కానీ హోల్సేల్ ధరలో వస్తాయి. ఇది టిష్యూ బెనారస్ కదా, ఇది కూడా బాగుంది, టిష్యూ బెనారస్ కూడా. నెక్స్ట్ శారీస్ చూపించమ్మా. ఇవి
Pure silk madam, pure silk sarees మనకి రిసెప్షన్కి
కదా మష్రూ సిల్క్ స్టైల్లో వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది. ఇవి మామూలుగా అయితే 5500 అలా ఉన్నాయండి. హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే ధర 25% తగ్గిస్తారు. అది ఇప్పుడు nagasree diaries చూసామని చెప్పండి, మనకు ఒక 1000 రూపీస్ పైనే తగ్గి మనకు వస్తుంది ఈ శారీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఆర్గంజా శారీస్ పిల్లలకి, మరీ ప్యూర్ కాదు కానీ బెస్ట్ క్వాలిటీ. దీనికి చక్కగా వీవింగ్ వచ్చింది, మళ్ళీ మీకు ఎంబ్రాయిడరీ వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
35 మేడం.
అంతే, 3000.
3000 నుంచి 35, 25% డిస్కౌంట్ ఉంది.
దీని మీద మళ్ళీ మనకి 25, ఆ లెక్కన ఆల్మోస్ట్ 600 తగ్గుతుంది. 2400లో ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. అంటే హోల్సేల్ ధరలో వస్తున్నాయి ఆల్మోస్ట్ అన్ని చీరలు కూడా మనకి హోల్సేల్ ధరలో వస్తున్నాయి. ఇక తర్వాత ఈ శారీస్
ఇది ప్యూర్ రా సిల్క్ మేడం.
కదా, ప్యూర్. ఇవి నాకు చాలా ఇష్టమైన ఫ్యాబ్రిక్ అమ్మా, చాలా బాగుంది. ప్యూర్ రా సిల్క్ అండి, pure handloom raw silk saris. ఇవి మీ దగ్గర ధర ఎంత?
వచ్చేసి మన దగ్గర 11,000 అలా ఉండేవి. ప్రజెంట్ అయితే ఇప్పుడు 9999.
అచ్చా, 9999కి వస్తుందండి, 9999. ఈ రేటుకి ఎవ్వరు ఇవ్వలే, ఒక్క షాప్ వారు తప్ప. సో మనం మంచి ధర వచ్చినట్టే, మీరు హాయిగా వచ్చి తీసేసుకోవచ్చు. 4 చీరలు ఉన్నాయి, కలర్స్ కూడా బాగున్నాయండి. ఆ 4 చూపించమ్మా.
ఇలా ఈ నాలుగు చాలా బాగున్నాయి. వీటి కాంట్రాస్ట్ బ్లౌజా, సేమ్ బ్లౌజా?
సెల్ఫ్ మేడం.
సెల్ఫే.
ఎస్పెషల్లీ ఇది ఒక్కటే కాంట్రాస్ట్ వచ్చింది.
చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి శారీస్. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇవి ప్యూర్ రా సిల్క్ ఆషు సిల్క్స్లో మనకి వచ్చి 9999.
999.
చాలా బాగుంది. ఇది మైసూర్ సిల్క్
Mysore silk madam, pure. ఇందులో మనకి 10,000 నుంచి 15,000 వరకు ఉంది.
బాగుంది. ఇది మనకేమి అంటే 120 గ్రామ్స్లో కాదు, 80 అలా వస్తుంది, 100 వస్తుంది, మర్చిపోయాను. 10,950 ఉంది. దీని మీద ఇస్తారా మాకు?
దీని మీద మీకు 20% డిస్కౌంట్ మేడం.
20% ఉంది. ఇందులో 20% 2,000 తగ్గుతుందండి. 8,000కి మీకు ఈ శారీ వస్తుంది. బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచిగా ఉందండి క్వాలిటీ. కలర్ బాగుంది. ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, మీకు ప్యూర్ కావాలంటే ప్యూర్.
ఇది
ప్రతి చీర మీద కూడా అంటే హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే 25% మనకు వస్తుంది. చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ మొత్తం నేను స్టోర్ మీద చూపిస్తున్నానండి, కొన్ని చీరలని కాకుండా. ఇది కూడా 2200 ఉంది. చాలా బాగుంది, బిన్నీ క్లాత్ స్టైల్లో, బిన్నీ సిల్క్ కదా, చిన్న మంగళగిరి బార్డర్.
బెన్నీ సిల్క్ వస్తుంది.
దీని మీద కూడా మనకి హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే 25% మనకు తగ్గిస్తారు. అప్పుడు మీకు చక్కగా ఇది 1600 1700 లోపల వచ్చేస్తుందండి.
1600 అట్లా, 1600,
బాగున్నాయి, మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇవి మనకి సెమీ రా మ్యాంగో. ఈ సెమీ రా మ్యాంగో 2500 ఉన్నాయి.
600.
ఆల్మోస్ట్ దీని మీద కూడా మళ్ళీ ఒక 500 తగ్గుతుంది. మరి 2000కి ఎంత బాగున్నాయి చూడు, బాగున్నాయి చిన్న చీరలు. మీరు nagasree diaries చూసామని చెప్తే మీకు ఖచ్చితంగా 20% ఇస్తారు, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి. మనం ఇదే ప్యూర్ రా మ్యాంగో పట్టుకెళ్తే 8 నుంచి 10 వరకు ఉంటుంది. ఇవి సెమీవి బయట మనకి ఈ రేట్లు ఇంకా ఎక్కువ ఉన్నాయి, 3000 వరకు ఉన్నాయి, ఈ రేట్లలో లేవు. ఇది కూడా బాగుందమ్మా, బాందిని వచ్చినట్టుంది కదా, బాందిని వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
Banaras bandhani madam, all over వస్తుంది.
ఇది కూడా 3500, చాలా బాగుంది. ఇది చూపించు, ఈ శారీ కూడా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
దీని మీద మళ్ళీ మనకు 600 తగ్గుతుంది. ముంగా క్రేప్లా వచ్చి మొత్తం బాందిని వచ్చిందండి, చాలా బాగుంది శారీ, ఎంత బాగుందో. ఇలాంటివి చాలా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా చూసుకోవచ్చండి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి
ఇది క్రష్ మేడం. ఇదంతా
కదా. అది కూడా ఒకసారి రేట్ చూడమ్మా.
వచ్చేసి మనకి 1600 మేడం.
ఇది అంతే 1600 అంతే, ఆఫ్టర్ డిస్కౌంటా?
ఆఫ్టర్ మీకు మళ్ళీ అడిషనల్లీ 10% డిస్కౌంట్ కూడా ఇస్తుంది.
అచ్చా, అది కూడా ఇది మనకి 2000 అనండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్, క్లాత్ కూడా చాలా బాగుంది. వర్క్ చేసేవారికి బాగా ఉపయోగపడతాయండి. మెటీరియల్ కూడా చాలా బాగుంది. దీని మీద ఇంచుమించు మనకి ఒక 200-300 దాకా తగ్గుతుంది. మంచిగా 1700-18కి వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
టిష్యూ పట్టు చీర లాగానేమో కదా, సెమీలో వస్తాయి, ప్యూర్ కాకుండా సెమీలో వస్తాయండి.
టిష్యూ పట్టు
ఇది కూడా మనకి 4500 వరకు ఉంది. దీని మీద 25% వరకు కూడా మనకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
తీసుకుంటాం.
ఇది కూడా కలర్ ఒకసారి చూపించాం. ఇవి బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి,
Number of colours
బాగున్నాయి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
tomato red shade.
Evening పార్టీస్కి దానికి కట్టుకోవడానికి బాగుంది
రిసెప్షన్ వాటికి చాలా గ్రాండ్ ఉంటుంది మేడం.
కదా. టిష్యూ పట్టు బాగుంది, కలర్ బాగుందండి, క్వాలిటీ కూడా మెత్తగా ఉంది క్లాత్, పర్వాలేదు.
చిన్న చిన్న
25% వరకు కూడా తగ్గుతుంది కాబట్టి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు దాంట్లో కూడా.
అవును, Silk Kota saris
silk cotton madam. దీంట్లో పెద్ద బార్డర్లోనే చిన్న బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఇది కూడా బాగుందండి. సిల్క్ కోటా శారీస్ ఇవి. ఇవి 1400లో వస్తాయి.
1400
వీటి మీద ఒక 10% వరకు కూడా మనకు డిస్కౌంట్ ఉంటుంది, ఇంకా తగ్గుతాయండి. అదే డైలీ యూజ్ అంటే మీరు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, హౌస్ వైఫ్స్ అలా 1000, 1500, 2000లో మంచి మంచి చీరలు తెచ్చుకోవచ్చండి. బాగున్నాయి ఆషు సిల్క్స్లో చిన్న చీరలు బాగున్నాయి. మీరు ఒకసారి పట్టు చీరలు మాకు అవసరం లేదని అనుకున్నవారు మీరు ఇలా రావచ్చు. అంతేకాదు వీళ్ళ బొటిక్ కూడా చాలా బాగుంటుందండి, బ్లౌజులు బాగా డిజైన్ చేస్తారు. ఇది కూడా చాలా బాగుంది కదా, రా సిల్క్ వస్తుంది.
డోలా సిల్క్ వస్తుంది, రా సిల్క్ వస్తుంది మీకు, సెమీలో వస్తుంది, ప్యూర్ కాదు.
బాగున్నాయి శారీస్. ఇలా చాలా వెరైటీస్ అండి. ప్రతి దాని మీద కూడా మనకి 20 నుంచి 25 వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
నెంబర్ ఆఫ్
nagasree diaries చూసారని చెప్తే, అంటే వాళ్ళు హోల్సేల్లో వేరే వాళ్ళకి ఇచ్చే శారీస్ మనకు ఆ ధరకి ఇస్తారు. నాకైతే గద్వాలు చాలా బాగా నచ్చేసాయి. అప్పుడు మనకి సెమీ పట్టు చీర ఎంతవరకు పడుతుంది పిల్లలకి హాఫ్ శారీ అది చేసుకోవాలంటే?
ప్రీమియం అవైతే ప్రజెంట్ 2500 మేడం. 1999కి అయితే ఇస్తున్నాను.
1999కే బాగున్నాయండి. 1999కే మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ వస్తాయి. అవి పిల్లలకి హాఫ్ శారీస్ గాను, లేకపోతే మనం కూడా ఏదైనా కావాలన్నా టెంపుల్కి వెళ్ళడానికి అలా కట్టుకోవచ్చు. చాలా మంచిగా ఉన్నాయి. అంటే హోల్సేల్ పట్టు చీరలు అయితే ఎలా తక్కువ ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయి. చాలా బాగున్నాయి. Thank you అమ్మా. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
Welcome madam.
మీకు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇంకా మీ సబ్స్క్రైబర్స్ చాలామంది వస్తారు మేడం మా షాప్.
వస్తారా? అచ్చా, nagasree diaries అని చెప్తారా?
నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ వస్తారు,
మొన్న మన వీడియో పడిన తర్వాత ఎవరైనా వచ్చారా?
చాలామంది వచ్చారు మేడం.
అయ్యో thank you అండి, thank you so much. So మీరు చక్కగా ఇది బాగున్నాయి. ఇవి మనకి బడ్జెట్ రేంజ్. ఇప్పుడు ఇది చూడు 1400 అంటే మనకి ఇంచుమించు 20% దాకా తగ్గుతుంది, అంటే ఒక 400 తగ్గిపోతుంది. అంటే మనకి చక్కగా 1000కి వచ్చేస్తుంది.
1000 980కి ఇచ్చేస్తాం మీకు ఇది. 980 షార్ప్.
ఎంత బాగున్నాయి శారీస్, డైలీ యూస్ కండి, మంచిగా ఉన్నాయి. క్లాతులు కూడా చాలా బాగున్నాయి. అంటే బయట మనకున్న ధరతో పోల్చుకోవద్దు, వీళ్ళు హోల్సేల్లో ఇస్తారు. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. బాగున్నాయి. స్టోర్కి వచ్చినప్పుడు సెకండ్ ఫ్లోర్కి రండి, ఈ ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. Thank you so much అమ్మా.
Welcome madam.
మీకు కూడా thank you.